వచ్చిన
మేము సోషల్ మీడియా ఉన్నాం కదన్నా.
స్టార్ క్యాంపెయినర్ మన ఏరియాకి.
సార్ సూపర్ సార్ మా సార్. Thank you Shafi. అది మధ్యాహ్నం పన్నెండు మళ్ళా నువ్వు ఫేస్బుక్
నా రామకృష్ణ ఎట్రా, రామకృష్ణ ఎట్రా,
రామకృష్ణారెడ్డికి
నా లేనా లేనా.
Ready, one two three smile.
జై జగన్, జై జగన్, యాసిన్.
ఎవరా మీరు సైడ్ కొంచెం కొంచెం సైడ్.
ఉండాలా నువ్వు? పెద్దలందరూ ఉంటే చాలు.
పెద్ద సంఖ్యలో మనం అందరం కూడా మన ఏదైతే కార్యకర్తల్ని అందరినీ కూడా పిలుచుకొని నైన్ థర్టీ కల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికి కూడా పిలుచుకొని నైన్ థర్టీ కల్లా మా రెసిడెన్స్ కాడికి వచ్చేస్తే నైన్ థర్టీకి అక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. తప్పకుండా అందరూ మీ మీ ఫ్రెండ్ సర్కిల్లో మన ఎవరైతే ఉన్నారో రిలేషన్ అందరినీ కూడా ఒకరికొకరు చెప్పుకొని మన మెయిన్ మన క్యాడర్, మన పార్టీ క్యాడర్ని మోటివేట్ చేసి మన గృహ సారథులు ఉన్నారు, మరియు బూత్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, బూత్ కన్వీనర్లు ఉన్నారు, అందరికి కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి. రేపు నామినేషన్ పెద్ద ఎత్తున రావాలి అందరూ. మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. రేపు అనగా బుధవారము ఇరవై నాలుగవ తేదీ మరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి సార్వత్రిక ఎన్నికల్లో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి రేపటి దినము నామినేషన్ వేయబోతున్నాను. రేపు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నా స్వగృహం నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. మరి పదకొండున్నర గంటలకు మరి ఆర్డీఓ ఆఫీస్లో మరి నామినేషన్ పత్రాలు మరి ఆర్ఓ గారికి సమర్పించడం జరుగుతుంది. మరి ఈ నామినేషన్ కార్యక్రమంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, నాయకురాళ్ళు, మరి కార్యకర్తలు, నా శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, మరీ ముఖ్యంగా నా కడప నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరగబోయే ఈ నామినేషన్ కార్యక్రమంలో మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని నన్ను ఆశీర్వదించాలని చెప్పి మరి రేపు నామినేషన్ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరి అదేవిధంగా మరి నా మీద నమ్మకంతో, విశ్వాసంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మూడవసారి నన్ను ఈ కడప నియోజకవర్గ అభ్యర్థిగా ప్రకటించినందుకు, మరి పోటీ చేసే అవకాశాన్ని కల్పించినందుకు కడప నియోజకవర్గ ప్రజల తరఫు నుంచి నేను ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఖచ్చితంగా ఆయన నమ్మకం ప్రకారంగా ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఖచ్చితంగా రాబో రోజుల్లో కూడా మరి ఈ ప్రభుత్వానికి ఎక్కడ కూడా ఎక్కడ చెడ్డ పేరు తీసుకురాకోకుండా, మరి అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గౌరవాన్ని ఎక్కడ కూడా కించపరచుకోకుండా ఖచ్చితంగా నా శాయశక్తులు నేను ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి నా మొదటి ప్రాధాన్యత ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నాకు మూడో పర్యాయం కూడా అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు నా స్వగృహం నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. నా సోదర సోదరుమణులు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాళ్ళు, మరి అదేవిధంగా కార్యకర్తలు, మరి అదేవిధంగా కడప నియోజకవర్గ ప్రజలందరికీ కూడా రేపు జరగబోయే నామినేషన్ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొని నన్ను ఆశీర్వదించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీరు మీ అందరికీ కూడా మరొక్కసారి చేతులు జోడించి అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. Thank you.